No, but మన వాళ్ళు లైక్ టైపింగ్ ఏం టైప్ చేయాలో అనేది it is an issue కదా.
ఇది సేల్స్ ఎగ్జిక్యూటివ్.
One person will type it one way, another person.
business development ఎగ్జిక్యూటివ్గా చేశాను.
If you ask them to type like Mangalagiri, one fellow will type in caps, one fellow will type in small, so system cannot compile.
అసోసియేట్. customer service వచ్చేసి customer service executive. అదే.
రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఏదైతే ఈ గవర్నమెంట్ కొత్తగా రాగానే స్కిల్ సెన్సస్ ప్రారంభిస్తామని చెప్పి హామీ ఇచ్చున్నారో, ఆ మేరకు ముందుగా స్టేట్ వైడ్ లాంచ్ చేసే ముందు స్కిల్ సెన్సస్ అనేది ఇక్కడ మంగళగిరి కాన్స్టిట్యుయెన్సీలోను సిఆర్డిఏ విలేజెస్లోను మనము పైలట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. So A P State Skill Development Corporation వాళ్ళు నైపుణ్యం అని ఒక యాప్ తయారు చేయడం జరిగింది. సో ఈ యాప్లో మనకి ఈ ప్రాంతంలో ఉన్న సచివాలయం సిబ్బంది అందరినీ కూడా ఎన్యూమరేటర్స్గా క్రియేట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో మంగళగిరి, తాడేపల్లి, తర్వాత Duggirala constituencies plus C R D A villages, Thullur కలుపుకొని, సో ఈ ఏరియాస్ నుంచి దాదాపు థౌజండ్ ఫార్టీ నైన్ ఎన్యూమరేటర్స్ని మనము ఎన్రోల్ చేసుకొని వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మొన్న మనకి మండే స్టార్ట్ అయినప్పటికీ ఒక రోజు పెన్షన్ వల్ల గ్యాప్ వచ్చి మళ్ళీ ఇప్పుడు సెకండ్ డే ఇవాళ మనకి ఈ ఎన్యూమరేషన్ అనేది జరుగుతుంది. ఈ ఎన్యూమరేషన్లో ఏంటంటే మనకి ఆధార్ బేస్డ్ ఎన్యూమరేషన్ ఇది. సో మనము ఒక్కొక్కరిది ఆధార్ నంబర్ తీసుకొని వాళ్ళ ఓటీపీ బేసిస్లో కానీ బయోమెట్రిక్ బేసిస్లో ఆథెంటికేషన్ తీసుకొని ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఫిలప్ చేసి తర్వాత సబ్మిట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ ప్రక్రియలో మనకి ఫీల్డ్ స్థాయిలో ఏంటంటే కొంతమంది హౌస్లో ఉన్న మెంబర్స్కి కానీ సిబ్బందికి కానీ కొంచెం అంటే దీని ఇది ఎందుకోసం ఓటీపీ అడుగుతున్నారు, ఇలాంటివన్నీ కొంచెం అపోహలు ఉన్నాయని కూడా కొంతమంది అలాంటివి వ్యక్తపరిచారు. బట్ మనకి టెక్నికలీ అంటే డేటా అనేది ఒకరి దగ్గర కలెక్ట్ చేసినప్పుడు ఆ డేటా వాళ్ళది అని మనం మాన్యువల్గా కలెక్ట్ చేసినప్పుడు అదంతా ఈ data is found is found true to my knowledge అన్నట్టు ఒకటి యూజువల్లీ సర్టిఫికేట్ లాగా తీసుకోవడం జరుగుతుంది. ఇదంతా మనకి యాప్ బేస్డ్ సర్వే కాబట్టి దీంట్లో కూడా మనం ఆధార్ బేస్డ్ ఓటీపీ అనేది అడుగుతున్నాము. బట్ అండ్ ఇది వచ్చి మనకు only for this purpose it will be used. ఈ ఓటీపీ వల్ల వేరే ఏదైనా జరిగిపోతుంది అని అనే అపోహలు అలాంటివన్నీ కూడా ఏం పెట్టుకోవద్దు. ప్లస్ మనకి ముఖ్యంగా ఈ యాప్లో ఉన్న క్వశ్చన్స్ మనకి ఎవరన్నా degree, graduation, based on their educational qualification ఆ సర్టిఫికెట్స్ ఇలాంటివన్నీ కూడా అప్లోడ్ చేయమని అడుగుతుంది. So if somebody is an employee, they might have P F number, E S I number, so ఇలాంటి డీటెయిల్స్ కూడా అప్లోడ్ చేయమని అడుగుతుంది. సో మనకి ఎందుకంటే మన డేటాబేస్ ఎంత యాక్యురేట్గా all information, especially across departments maintain చేసే ఇన్ఫర్మేషన్ ఎంత క్యాప్చర్ చేస్తే మనకి డేటా ప్యూరిటీ అనేది అంత బాగుంటుంది. సో అందరు కూడా రెసిడెంట్స్ కానీ అందరూ కూడా if somebody అంటే మనకి ఇతర నంబర్స్ పాన్ కానీ బిజినెస్ ఉన్న వాళ్ళు sometimes G S T, then even E P F number, E S I number, degree certificates, tenth certificates, inter certificates ఇలాంటివన్నీ కూడా సర్వేకి వస్తున్నారు కాబట్టి రెడీగా పెట్టుకున్నట్లయితే సర్వే ఇంకా కూడా త్వరగా చేయడానికి అవుతుంది. మనకు దాదాపు దాంట్లో సెవెంటీ టు ఎయిటీ క్వశ్చన్స్ ఉన్నాయి. అంటే సబ్ క్వశ్చన్స్ అన్ని కూడా కలిపి మనం సెలెక్ట్ చేసే రిమార్క్స్ని బట్టి క్వశ్చన్స్ మారుతూ ఉంటుంది. సో మనకి అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, ఇది ఇప్పుడే స్టార్ట్ చేసాం కాబట్టి దీన్ని త్వరలో కంప్లీట్ చేయాలని చూస్తున్నాం. బట్ ఒక్కొక్క మెంబర్కి almost eight to ten minutes పడుతుంది. సో హౌసెస్కి వచ్చినప్పుడు అందరూ కూడా డేటా రెడీగా పెట్టుకున్నట్లయితే సర్వే ఇంకా కూడా త్వరగా చేయడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఓన్లీ మనం యూస్ చేసింది all government employees who are mostly సచివాలయం ఎంప్లాయీస్ని మాత్రమే ఈ సర్వేకి మనం వాడడం జరిగింది.
మేడం, దీంట్లో
మనం fifteen to fifty nine age group cover చేస్తున్నాము. దాంట్లో కేటగిరీ అనేది ఏం లేదు. Anything, whether they are employed, unemployed, self employed, ఏదన్నా ఎనీ సెక్టర్, దాంట్లో రెస్ట్రిక్షన్స్ ఏం లేవు.
పూర్ పీపుల్ కూడా.
అంత అందరిది అందరిది బీపీఎల్, ఏపీఎల్ అలా ఏం లేదు. It is just age fifteen to nine to fifty nine. Okay.